హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కంపల్సరీ ఇవ్వండి. ఈరోజు బతుకమ్మకి నేను జాజిరి పాట పాడుతున్నా. జాజిరి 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 జాజిరి, ఆ గుండు ఈ గుండు ఇత్తడి గుండు, గుండు పోయి బండతో రమ్మని చెప్పే, బండతో గుండు నేను రానని చెప్పే, చెప్పేది చెప్పక కట్టెతో కొట్టే, కొట్టిన కట్టెనే చెట్టై మొలిచే, ఎద్దు కొట్టెరా ఎదురు చొప్ప, పందిరి కొట్టెరా పదును చొప్ప, చిన్నిల్లు చొప్ప పెదిల్లు చొప్ప, మిగిలిన చొప్ప సావడి చొప్ప, సావడి కింద దాచిన చొప్ప, ఇల్లింటి ముందర రూపాయల కుప్ప, జాజిరి జాజిరి జాజిరి. అది గుండిది గుండిత్తడి గుండు, గుండువాయి గుండువాయి మోత మోగనే, మోతరాజు పోయి తాండూరెక్కి, తాండూరంతా తికమకలాడే, నిలిచి కొట్టరా నీలంబాయి, తలిచి కొట్టరా తాలుంబాయి, ఏనుగు మీద వెంకట్రాయుడు, కోడిగుడ్డుగాడు కొట్టేలుగాడు, దంచుకుపోయే జిలేబిగాడు, జాజిరి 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 జాజిరి. నచ్చిందా మీకు నేను పాడిన పాట? ఫన్నీ ఉంది కదా. చూడండి ఎంత ఎంత బాగా బతుకమ్మ ఆడుతున్నారో పిల్లలు. చాలా ఎనర్జెటిక్గా ఉంది కదా, మంచిగా ఎంతసేపు ఆడినా కూడా వీళ్ళకైతే ఆయాసమే రాదు. వీళ్ళ కోసమైనా ఒక లైక్ కంపల్సరీ ఇవ్వండి, మర్చిపోకండి. ఇప్పుడు హోలీ సాంగ్ కూడా పాడతా. హోలీ హోలీలే రంగ హోలీ సెమకేలిర హోలీ, కాముని కాంతల హోలీ చెమకేలిల హోలీ, గుట గుట దిగిరాడే హోలీ చెమకేలిల హోలీ, గుల్లెడంత పువ్వె తెచ్చే హోలీ చెమకేలిల హోలీ, సెట్టు సెట్టు దిగినాడే హోలీ సెమకేలి.